Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ మంచి శుక్రవారపు వందన మరణాతలు తెలుపుతూ, ఈరోజు శిలువ శ్రమల ధ్యానములలో ముప్పై తొమ్మిదవ రోజు పరిశుద్ధ వారంలో ముఖ్య ఘట్టమైన యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేసిన రోజునకు వచ్చి ఉన్నాం. కావున పరిశుద్ధ దేవాలయంలో యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆ విధంగా మరోసారి ఆయన మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనకు క్రీస్తు ప్రభువు మంచి శుక్రవారంన ఇచ్చిన శిలువ వాక్య వాగ్దానంగా ధ్యానిద్దాం. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు పరిశుద్ధ శుక్రవారం మహాశుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు శక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నలభై రోజులు శిలువ ధ్యానములలో శిలువ వాక్యం, శిలువ ప్రసంగాలతో క్రీస్తు ప్రభువు మనల్ని తాకి ఉన్నారు. తన శిలువ శ్రమలను ధ్యానించుట ద్వారా మన శ్రమలను కొట్టివేసి ఆయన శిలువ రక్తపు దారలో శుద్ధీకరించి సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సైతాను చెరలో నుండి, అపవాది తంత్రముల నుండి కాపాడి శోధనలు, వేదనలు, బాధలను, కష్టములను కొట్టివేసి విముక్తి దయచేసి ఉన్నాడు. సత్క్రియలందు ఆసక్తి కలిగి మనము వాటిని పెంపొందించుకుని ఆయన మార్గంలో పయనించగలిగితే పవిత్రులుగా చేసి మీకు తోడుగా ఉండి తన స్వాస్థ్యమునకు వారసులుగా సొత్తుగా చేసుకుంటారు. మన కోసమే సిలువలో ఆయన బలియాగం, మనల్ని తన సన్నిధిలో నివసింపచేసి వెల ఇచ్చి క్రీస్తు ప్రభువు తన ప్రాణం అర్పించుకొనెను. నేడు మంచి శుక్రవారమున పరిశుద్ధ దేవాలయంలో ఉపవాస దీక్షతో ప్రవేశించుచున్న మనపై శిలువ ధారల ప్రవహింపచేసి ఆ గాయముల నుండి వచ్చుచున్న వేదన భరిత బాధలను భరించుచు ఆ రక్తపు ధారలలో నుండి మన కోసం సువాసన వెదజల్లుతూ మనల్ని వాటితో నింపి ఉన్నాడు, నింపుచున్నాడు. ఇది మన రక్షణ కొరకే చిందింపబడుతున్న రక్తపు పరిమళ సువాసన. ఈ వాసనలో ఎట్టి పాపినైనా ఆ పాపి యొక్క రక్తపరాధం పరిహరింపచేసి తన దేవాలయపు సన్నిధిలో నివసించగల భాగ్యములను ఇచ్చుచున్నాడు. భారభరితమైన శిలువను ఆయన మోయడం చూసిన ప్రజలు, శిష్యులు, ఎందరో స్త్రీలు రోదిస్తున్న ఆ ఆక్రదనలు వినబడుచున్నను సిలువ వేసేవారి కఠిన హృదయంలో మార్పు రాలేదు. ఇలా శ్రమ పొందడం దేవుని చిత్తమై ఉన్నది. మీరు నా కోసమే ఏడవకండి. సిలువ శ్రమ అనేది లేఖనం నెరవేర్పు కోసం.
ఈ శ్రమలోనే మీకు మీ బిడ్డలకు రక్షణ వారి కోసమే ఏడవండి. మీ బిడ్డలు ఈ శిలువ రక్తంతో కడగబడితేనే నా స్వాస్థ్యమునకు వారసులవుతారు. విడుదల పొందిన మీరు నా తండ్రి రాజ్యపు నివాసులవుతారు. సిలువలో వేలాడుచు కూడా వారి కోసం దేవుణ్ణి ప్రార్థించెను. పాపాలు శాపాలు కొట్టివేయడానికి కొట్టివేయబడడానికి ఆయన భూలోకమందు ముప్పై మూడు సంవత్సరములు జీవించి తన యవ్వన రక్తంతో కరిగిపోతున్న ఆ శరీరమును మన కొరకై అర్పించినారంటే అది మానవ మాతృనికి సాధ్యమైనది కాదు. ఆయన మహారక్షకుడు కాబట్టి తన ప్రాణమును మన కొరకు అర్పించి నూరంతల దీవెనలు ప్రవహింపచేస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత దయచేసి ఉన్నాడు. దేవుని కృపలను బట్టి సిల్వ వాగ్దానములు, సిల్వ వాక్యములు ఇస్తూ మనల్ని సిలువలో ఆకర్షింపచేస్తున్న సిల్వనాథుడైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ తన కాపుదల ఇచ్చి సంరక్షించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సిలువనాథుడైన యేసురక్షక, ఈ నలభై రోజులు మాతోనే ఉన్నావు. సిలువలో నీవు పలికిన ప్రతి మాట మాకు జీవపు ఊట. ఈరోజు పరిశుద్ధ దేవాలయంలో ఉపవాస దీక్షతో ప్రవేశించుచున్న మాపై నీ కృపలను కుమ్మరించి బలపరుచు. నీవు ఇచ్చే ఆ బలంతో బాహ్య ప్రపంచంలో అడుగుపెట్టుచున్న మాపై సైతాను శక్తుల ప్రభావం అంటకుండా కాపాడుకునే నీ సామ్రాజ్యమును మాకు దయచేయమని ఈ శుభ శుక్రవారపు దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతాలు, మేలుతో మమ్ములను మా గృహములను నింపి వర్ధిల్ల చేయమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేయుచు వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఆహా మహాత్మా శరణ్య విమోచక దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా.
దోషరహిత చంపే నిన్ను నా దోషమే కదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక. వీరలన్ క్షమించు తండ్రి నేరరేమియున్ కోరి తీటుల నిన్ను చంపు క్రూర చేనులకై. ఆహా మహాత్మ శరణ్య విమోచక. నీవు నాతో పారదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు పలికి పాపి కాచితి. ఆహా మహాత్మ శరణ్య విమోచక. అమ్మాని సుతుడటంచు మరి ఎమ్మతో పలికి క్రమ్మారని జననీయంచు కత్త నుడివితి. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక. నా దేవ దేవ ఏమి వీడా నాడితి వనుచు శ్రీదేవసుత పలికితివి శ్రమ చెప్ప శక్యమా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక. తప్పిగొను చున్నానటంచు చెప్పితివి గదా. ఇప్పగిరిని బాధనొంద నేమి నీకు హా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక. శ్రమ ప్రమాద మూలాన గొప్ప శబ్దమేతిహా. సమాప్తమైన దంచు తెలిపి సమసితివి గదా. ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక.
అప్పగింతు తండ్రి నీకు నాత్మానంచును. గొప్ప యార్భాటంబు చేసి కూలిపోతివా. ఆహా మహాత్మ శరణ్య విమోచక, దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక.